చేపల పెంపకం అదనపు ఆదాయాన్ని అందిస్తుంది. మీరు చేపలను స్థానికంగా లేదా వారికి కూడా అమ్మవచ్చు పెద్ద మార్కెట్లు. మీ పొలంలో నీటి నిర్వహణలో ఒక చెరువు సహాయపడుతుంది. దీనిని ఉపయోగించవచ్చు నీటిపారుదల కొరకు, పశువులకు నీరు త్రాగుటకు మరియు అగ్నిమాపకానికి నీటి వనరుగా కూడా. చెరువులు వివిధ వన్యప్రాణులను ఆకర్షించగలవు, మీ పొలంలోని జీవవైవిధ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఈ చెయ్యవచ్చు మరింత సమతుల్య పర్యావరణ వ్యవస్థను సృష్టించండి. ఒక చెరువును వినోద కార్యక్రమాలకు కూడా ఉపయోగించవచ్చు. చేపలు పట్టడం, ఈత కొట్టడం లేదా బోటింగ్ చేయడం వంటివి మీ పొలంలో ఆనందాన్ని పెంచుతాయి. చేపల పెంపకం ప్రోటీన్ ఉత్పత్తికి స్థిరమైన మార్గం. ఇది ఇతర వాటితో అనుసంధానించబడుతుంది. రీసైక్లింగ్లో సహాయపడే నీటిపారుదల కోసం చెరువు నీటిని ఉపయోగించడం వంటి వ్యవసాయ కార్యకలాపాలు పోషకాలు. చెరువులు ప్రవహించే నీటిని సంగ్రహించడం ద్వారా నేల కోతను నియంత్రించడంలో సహాయపడతాయి. ఈ చెయ్యవచ్చు విలువైన మట్టిని కోల్పోకుండా మరియు సమీపంలోని నీటి వనరులలో అవక్షేపణను తగ్గిస్తుంది. ఏ బాగా డిజైన్ చేయబడిన చెరువు భారీ వర్షాల సమయంలో బఫర్గా పనిచేస్తుంది, వరదల ప్రమాదాన్ని తగ్గిస్తుంది మీ పొలం మరియు పరిసర ప్రాంతాల్లో.